హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 339వ నామం, 4 అక్షరాల నామం విష్ణుమాయా. ఈ నామంతో అమ్మవారి నామం జపం చేసుకునేటప్పుడు ఓం విష్ణుమాయాయైనమః అని చెప్పుకోవాలి. ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను భ్రమను పెట్టేటువంటి లక్షణాన్ని మాయా అంటాం. వాస్తవానికి సూర్యోదయం సూర్యాస్తమయం లేకపోయినా కూడా మనకి ఉన్నట్లు అనిపిస్తుంది. నిరంతర చైతన్యంతో ఉండేటువంటి పరమాణువులతో తయారైనటువంటి దేహం స్థిరంగా స్థూలంగా ఉన్నట్టు భ్రమింపజేయటం స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి మాయ కదా. ఈ విధంగా ఆలోచిస్తే మొత్తం ప్రపంచమే మాయ అవుతుంది. విష్ణుమూర్తి చేత స్థితికి సంబంధించినటువంటి కృత్యాన్ని అమ్మవారు ఈ విధంగా మాయావ్యూహంతో నిర్వహిస్తోంది. విష్ణుమూర్తి నేపథ్యంలో పనిచేసే అమ్మవారి ఈ మాయను విష్ణుమాయ అన్నారు. సత్యమని ఒప్పుకోవడానికి కానీ అసత్యమని తోసేయటానికి కానీ వీలు లేనటువంటిది మాయ. మనుమాయా దురత్యయ అని గీతలో శ్రీకృష్ణుడు అతిక్రమించలేనిది నా మాయ అని చెప్తాడు. మాయాంతు ప్రకృతిం వింధ్యాం మైనంతు మహేశ్వరం అనే మా అనేది ప్రకృతి, ఆ మాయ తన వశంలో ఉన్నవాడిని మహేశ్వరుడని ఈ శ్లోకంలో చెప్పుకుంటున్నాం. నిరంతర చైతన్యంతో పరమాణువులతో తయారైనటువంటి దేహం స్థిరంగా స్థూలంగా ఉన్నట్లు భ్రమపడటమే విష్ణుమాయ. ఈ ప్రకృతి మొత్తం కూడా అమ్మవారి మాయా వ్యూహంతోనే నడుస్తోంది. మానవులు కొంతవరకు ముందుకు నడవడానికి మాయ అవసరం, కానీ ఏది మాయ అని తెలుసుకున్న నాడే ఇంకొక స్థాయిలో సాధన చేస్తాడు, మాయాతీతమైనటువంటి స్థితికి చేరుకుంటాడు. ఈ స్థాయి వరకు మాయ మనిషిని నిలబడేలా చేస్తుంది. కానీ అదే అవసరం లేదు అని తెలుసుకున్నటువంటి సాధకుడు దాని నుంచి ఎలా విముక్తి అవ్వాలా అని సాధన చేస్తాడు. ప్రకృతిలో క్రియలు చేస్తూ ఉంటాడు. మాయ యొక్క ప్రాముఖ్యతను తెలిపేది ఈ నామం. విష్ణువు ద్వారా పనిచేసే మాయా లక్షణ స్వరూపిణి అని ఈ విష్ణుమాయ అనే నామానికి అర్థం. ఈ నామజపం వల్ల భ్రమ తొలగిపోతుంది. ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకునేటువంటి వివేకం పొందుతారు. ఒకరి పైన ఒకళ్ళు ఆధారపడకుండా స్వశక్తితో స్థిరపడతారు. ఒకరికి సాయం చేసే స్థితికి చేరుకుంటారు. ముఖ్యంగా సాధన చేసే వాళ్ళకి అనేక పరీక్షలు భ్రమలు కలుగుతుంది. అటువంటి స్థితిని నుంచి బయటికి రాగలిగి సాధన కొనసాగించాలి. ఈ నామాన్ని నిత్యం జపించడం వల్ల ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా స్థిరంగా నిగ్రహంగా ఉండగలరు. బలహీనంగా ఉండేవారు, తిన్న తిండి వంటబట్టని వాళ్ళు శక్తిని పొందడానికి, జీర్ణశక్తిని పెరగడానికి ఈ నామమంత్ర ధ్యానం చేయాలి. ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే ఇలాంటి స్థితిని పొందుతారు. ఓం ఐం హ్రీం శ్రీం విష్ణుమాయాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.